ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ నిధులు తాజా సమాచారం. కేంద్రం నుంచి పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు విడుదల. ఆంధ్రప్రదేశ్లో ఎంజీఎన్ఆర్ఈజీఏ కూలీల వేతనాల కోసం కేంద్ర ప్రభుత్వం పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు విడుదల చేసింది. ఈ నిధులు బకాయిలు వేతనాలను మే పదిహేను వరకు బకాయిలు చెల్లించటానికి వాడబడి స్టేట్ ప్రభుత్వాల నిరంతర వినతికి స్పందనగా విడుదల చేయబడినట్లు తెలిపింది. ఉపాధి హామీ కూలీల పెండింగ్ బిల్లుల చెల్లింపులు వేగవంతం. రాష్ట్ర ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పథకం ఎంజీఎన్ఆర్ఈజీఏ కింద పెండింగ్గా ఉన్న ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్లు బిల్లులు చెల్లింపులను ప్రారంభించింది. ఇందులో మూడు వందల యాభై కోట్లకు పైగా నిధులు వెండర్ల ఖాతాలోని జమ అయ్యాయి. ఇంకా ఆరు వందల డెబ్బై రెండు కోట్ల బకాయిలను వచ్చే రెండు మూడు రోజుల్లోని ఉపాధి హామీ కూలీల యొక్క అకౌంట్స్కి డబ్బులు విడుదల చేయాలని ప్రణాళిక అయితే ఉంది. అదేవిధంగా పిఎంఈజీపీ ఈ దీనికి సంబంధించిన అప్డేట్ మనం చూసుకున్నట్టయితే Prime Minister's Employment Generation Programme మూడు వందల కోట్ల మార్జిన్ మనీ సబ్సిడీ విడుదల. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేనున కేవీఐసి ద్వారా సర్వీస్ సెక్షన్లోని పదకొండు వేల నాలుగు వందల ఎనభై మంది లబ్ధిదారులకు మూడు వందల కోట్ల మార్జిన్ మనీ సబ్సిడీ విడుదల చేయడం అయితే జరిగింది. ఈ సబ్సిడీ తొమ్మిది వందల ఆరు కోట్ల లోను ఆమోదానికి అనుగుణంగా విడుదల అయ్యింది. సంవత్సరం గడువు పిఎంఈజీపీ పథకం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం వరకు కొనసాగుతున్నది. ఇది దేశవ్యాప్తంగా నలభై లక్షలకు పైగా దీర్ఘకాలిక ఉపాధి అవకాశాలను సృష్టించే ఉద్దేశంతో అమల్లో అయితే ఉంది పథకం. అదేవిధంగా తాజా అభివృద్ధి పథకం మనం చూసుకున్నట్టయితే ఎంజీఎన్ఆర్ఈజీఏ ఆంధ్రప్రదేశ్ పదహారు వందల అరవై ఎనిమిది కోట్ల విడుదల, పెండింగ్ బిల్లులు చెల్లింపులు వేగవంతంగా అయితే ఉన్నాయి. ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లోని రైతుల యొక్క అకౌంట్స్కి ఈ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది జమ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పిఎంఈజీపీ మూడు వందల కోట్ల మార్జిన్ మనీ సబ్సిడీ విడుదల పథకం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న వారందరికీ నిజంగా శుభవార్త అండి. మరో రెండు మూడు రోజుల్లోని ఈ యొక్క అమౌంట్ అయితే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అయితే పడతాయి. మనకొచ్చి పదహారు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలను పెండింగ్ బిల్లులుగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్హత పొంది ఉన్న మరియు కూలీల యొక్క అకౌంట్స్కి ఈ యొక్క అమౌంట్ని అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఈ విధంగా డబ్బుల గురించి, అదేవిధంగా పాత బిల్లుల గురించి, సో ఫ్రెండ్స్, ఈ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది చాలా నీట్గా నా మొబైల్ ద్వారా ఈ విధంగా మీరు మీ మొబైల్లో తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది నా సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామందికి అయితే వీడియోస్ వెళ్తాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్క విడతలోని ఈ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్లను అనేది చూపించి మరియు వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పెండింగ్ బిల్లులు, దీనికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే నేను పంపించడం జరుగుతుంది. కావున ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనేది ఉచితం. అదేవిధంగా వీడియోస్ నా ఛానల్లో ప్రతి వీడియో కూడాను మీకు ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు మనకు వచ్చి కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్స్కి అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్ అనేది ఈ ఛానల్ ద్వారా మీరైతే తెలుసుకున్నారని నేనైతే భావిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ నిధులు తాజా సమాచారం. కేంద్రం నుంచి పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు విడుదల. ఆంధ్రప్రదేశ్లో ఎంజీఎన్ఆర్ఈజీఏ కూలీల వేతనాల కోసం కేంద్ర ప్రభుత్వం పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు విడుదల చేసింది. ఈ నిధులు బకాయిలు వేతనాలను మే పదిహేను వరకు బకాయిలు చెల్లించటానికి వాడబడి స్టేట్ ప్రభుత్వాల నిరంతర వినతికి స్పందనగా విడుదల చేయబడినట్లు తెలిపింది. ఉపాధి హామీ కూలీల పెండింగ్ బిల్లుల చెల్లింపులు వేగవంతం. రాష్ట్ర ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పథకం ఎంజీఎన్ఆర్ఈజీఏ కింద పెండింగ్గా ఉన్న ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్లు బిల్లులు చెల్లింపులను ప్రారంభించింది. ఇందులో మూడు వందల యాభై కోట్లకు పైగా నిధులు వెండర్ల ఖాతాలోని జమ అయ్యాయి. ఇంకా ఆరు వందల డెబ్బై రెండు కోట్ల బకాయిలను వచ్చే రెండు మూడు రోజుల్లోని ఉపాధి హామీ కూలీల యొక్క అకౌంట్స్కి డబ్బులు విడుదల చేయాలని ప్రణాళిక అయితే ఉంది. అదేవిధంగా పిఎంఈజీపీ ఈ దీనికి సంబంధించిన అప్డేట్ మనం చూసుకున్నట్టయితే Prime Minister's Employment Generation Programme మూడు వందల కోట్ల మార్జిన్ మనీ సబ్సిడీ విడుదల. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేనున కేవీఐసి ద్వారా సర్వీస్ సెక్షన్లోని పదకొండు వేల నాలుగు వందల ఎనభై మంది లబ్ధిదారులకు మూడు వందల కోట్ల మార్జిన్ మనీ సబ్సిడీ విడుదల చేయడం అయితే జరిగింది. ఈ సబ్సిడీ తొమ్మిది వందల ఆరు కోట్ల లోను ఆమోదానికి అనుగుణంగా విడుదల అయ్యింది. సంవత్సరం గడువు పిఎంఈజీపీ పథకం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం వరకు కొనసాగుతున్నది. ఇది దేశవ్యాప్తంగా నలభై లక్షలకు పైగా దీర్ఘకాలిక ఉపాధి అవకాశాలను సృష్టించే ఉద్దేశంతో అమల్లో అయితే ఉంది.
పథకం, అదేవిధంగా తాజా అభివృద్ధి పథకం మనం చూసుకున్నట్టయితే ఎంజీఎన్ఆర్ఈజీఏ ఆంధ్రప్రదేశ్ పదహారు వందల అరవై ఎనిమిది కోట్ల విడుదల, పెండింగ్ బిల్లులు చెల్లింపులు వేగవంతంగా అయితే ఉన్నాయి. ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లోని రైతుల యొక్క అకౌంట్స్కి ఈ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది జమ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పిఎంఈ జీపీ మూడు వందల కోట్ల మార్జిన్ మనీ సబ్సిడీ విడుదల పథకం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న వారందరికీ నిజంగా శుభవార్త అండి. మరో రెండు మూడు రోజుల్లోని ఈ యొక్క అమౌంట్ అయితే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అయితే పడతాయి. మనకొచ్చి పదహారు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలను పెండింగ్ బిల్లులుగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్హత పొంది ఉన్న మరియు కూలీల యొక్క అకౌంట్స్కి ఈ యొక్క అమౌంట్ని అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఈ విధంగా డబ్బుల గురించి, అదేవిధంగా పాత బిల్లుల గురించి, సో ఫ్రెండ్స్, ఈ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది చాలా నీట్గా నా మొబైల్ ద్వారా ఈ విధంగా మీరు మీ మొబైల్లో తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది నా సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామందికి అయితే వీడియోస్ వెళ్తాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్క విడతలోని ఈ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్లను అనేది చూపించి మరియు వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పెండింగ్ బిల్లులు, దీనికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే నేను పంపించడం జరుగుతుంది. కావున ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనేది ఉచితం. అదేవిధంగా వీడియోస్ నా ఛానల్లో ప్రతి వీడియో కూడాను మీకు ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు మనకు వచ్చి కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్స్కి అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్ అనేది ఈ ఛానల్ ద్వారా మీరైతే తెలుసుకున్నారని నేనైతే భావిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.